Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో ఎన్నికలు ఊపందుకున్నాయి. ఇటు ప్రచారం కూడా కొద్ది రోజుల్లోనే మూతపడనుంది. సో ఇలాంటి నేపథ్యంలో గుడివాడలో ఎవరు గెలుస్తారనేది ఒక హాట్ సెగ్మెంట్గా మారిందని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ అధికార వైసీపీ నుంచి కొడాలి నాని నిలబడితే ఇటు కూటమి అభ్యర్థిగా వెనిగండ్ల రాము బరిలో ఉన్నారు. సో ఈసారి ఎలాగైనా సరే అసెంబ్లీలో కొడాలి నానిని అడుగు పెట్టనివ్వకూడదని చెప్పి ఇటు పవన్ కళ్యాణ్ కానివ్వండి, Chandrababu కానివ్వండి, లోకేష్ కానివ్వండి ఒక గట్టి పట్టుదలతో అయితే కనిపిస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పటివరకు వచ్చిన సర్వేలన్నీ కూడా కొడాలి నానికి గుడివాడలో ఈసారి గెలుపు అవకాశాలు తక్కువగా ఉన్నాయని చెప్పి చాలా సర్వేలో చూస్తున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో మరో టఫ్ ఫైట్ ఉందని చెప్పాలి గుడివాడలో కొడాలి నానికి. హాట్ నియోజకవర్గాల్లో గుడివాడ ఒకటి అని చెప్పాలి. ఎన్టీఆర్ సొంత నియోజకవర్గం అయిన గుడివాడను కొడాలి నాని తన అడ్డాగా మార్చుకున్నారు. గత 4 ఎన్నికల్లో ఆయన గెలుస్తూనే వచ్చారని చెప్పాలి. ఇప్పుడు ఐదోసారి గెలవాలన్న ప్రయత్నంలో ఉన్నారు కొడాలి నాని. అయితే నాని దూకుడికి ఎలాగైనా చెక్ పెట్టాలని చెప్పి ఆయన్ని రాజకీయంగా సమాధి చేయాలని Chandrababu స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారని చెప్పుకోవాలి. ఎందుకంటే అందుకోసమే ఇటు కూటమి అభ్యర్థి నుంచి ఆర్థికంగా అంగబలం ఉన్న ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాముని రంగంలో దించింది కూటమి. అయితే ప్రస్తుతం గుడివాడలో అయితే కొడాలి నానికి టైట్ ఫైట్ ఉందని చెప్పాలి. గత 4 ఎన్నికల మాదిరిగా సులువుగా గెలుస్తాం అనుకుంటే మాత్రం ఇది కుదిరే పని కాదు. ఎందుకంటే నాని సైతం సర్వశక్తులు ఒడ్డుతున్నారు. గత 3 సార్లు 4 సార్లు నాని ప్రచారం చేసినంత ఏదో లైట్ లైట్గా ప్రచారం చేశారని చెప్పాలి. ఈసారి మాత్రం మండు టెండర్లు సైతం చాలా ప్రజల్లోకి బలంగా వెళ్తున్నారు. ఏ మాత్రం ఏర్పాటుగా ఉన్నా సరే ఇక్కడ సీటు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పి జగన్ కూడా కొడాలి నాని చెప్పినట్టు సమాచారం. తన ప్రత్యర్థులంతా ఏకం అవడాన్ని కొడాలి నాని గుర్తించారని చెప్పుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో గుడివాడ నుంచి ఎన్టీఆర్ పోటీ చేశారు. 1985 ఎన్నికల్లోనూ పోటీ చేసి విజయం సాధించారు ఎన్టీఆర్. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత 10 సార్లు ఎన్నికలు జరగగా ఆ పార్టీ 7 సార్లు విజయం సాధించిందంటే ఇక్కడ తెలుగుదేశానికి ఎంత పట్టుందో, ఎంత గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎంత గట్టిగా పనిచేస్తున్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక్కసారి మాత్రమే Congress గెలుపొందింది ఇక్కడ. గత 2 ఎన్నికల్లోనూ వైసీపీ తరఫున కొడాలి నాని విజయం సాధించారు. ఎందుకంటే 2013లో వైసీపీలోకి వెళ్ళిన కొడాలి నాని 2 సార్లు 2014, 2019లోనూ ఆయనే విజయం సాధించారు. అయితే వరుస ఓటముల తర్వాత గుణపాఠం నేర్చుకున్న టీడీపీ బలమైన అభ్యర్థిని ఈసారి రంగంలో దించిందని చెప్పాలి. అయితే ఈ నిర్ణయాన్ని మాత్రం మాజీ మంత్రి రావి వెంకటేశ్వరరావు వ్యతిరేకించారు. కానీ హైకమాండ్ బలమైన హామీ ఇవ్వడంతో ఆయన రంగంలో దిగారు. వెనిగండ్ల రాము కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళు కాక ఆయన భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడంతో నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు మారే అవకాశం ఉందని చెప్పాలి. ఒకవైపు ప్రత్యర్థులు ఏకం కావడం, మరోవైపు నియోజకవర్గంలో వ్యతిరేకత పెరగడంతో నానికి అక్కడ టఫ్ ఫైట్ ఏర్పడిందని చెప్పాలి. సెంటిమెంట్ అస్త్రాన్ని తెరపైకి తెచ్చారు. ఇవే తనకు చివరి ఎన్నికలని గెలిపించమని గౌరవప్రదంగా రాజకీయాల నుంచి నిష్క్రమించే అవకాశం కల్పించాలని ప్రజలను బహిరంగ కోరుతున్నారు. ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో నేను పోటీ చేయనని, ఇదే లాస్ట్ ఎన్నికలని చెప్పి డైరెక్ట్ ఇండైరెక్ట్గా ప్రజలు చెప్తున్నారు కొడాలి నాని. అయితే రాజకీయంగా దూకుడు కనిపించే నాని అభివృద్ధి విషయంలో మాత్రం పెద్దగా ఆసక్తి చూపడంతో ప్రజలు ఒక రకమైన విరక్తితో ఉన్నారు. ఇది కొడాలి నానికి మైనస్ పాయింట్ అని చెప్పాలి. అందుకే మరోసారి జూనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పి ఓట్లు దండుకోవాలని యోచనలో ఉన్నారు కొడాలి నాని. అయితే జూనియర్ ఎన్టీఆర్కి ఇతనికి ఎప్పటి నుంచో సాన్నిహిత సంబంధం ఉన్నప్పటికీ కూడా ఆయన ఫోటో పెట్టుకుని మళ్ళొకసారి ప్రజల్లోకి వెళ్తున్నారు కొడాలి నాని. రీసెంట్గా కూడా ఒక చిన్న ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కొడాలి నాని ఎన్టీఆర్ పేరు చెప్పుకొని ఆయన ఓట్లు అడగనని చెప్పి, ఆయన ఎప్పటికైనా టీడీపీకి ఆయన వారసుడు అవుతానని చెప్పి ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. సో ఇలాంటి సందర్భంలో అసలు కొడాలి నాని ఆయన రూట్ వేరు నా రూట్ వేరు అన్న కొడాలి నాని ఈరోజు ఎన్టీఆర్ పేరు చెప్పుకొని ఎందుకు ఓట్లు అడుగుతున్నారు అన్నది నిజంగా ప్రశ్నార్థకం. ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.